మిత్రులారా నమస్కారం. ఒకసారి కాశీలో ఉన్న విశ్వనాథుడు మరియు దేవి విశాలాక్షి ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఆ సందర్భంలో పరమేశ్వరుడు దేవితో ఇలా అన్నాడు: మనం ఈ మనుషులను చాలా నమ్మకంతో సృష్టించాము, కానీ వారికి నమ్మకం లేదు. వారు దేనిలోనూ నిజమైన నమ్మకం లేకుండా జీవిస్తున్నారు అన్నాడు. దానికి ఆ దేవి ప్రశ్నిస్తూ, అలా ఎందుకు అంటారు? అక్కడ చూడండి, ఎంతమంది కాశీని వెతుక్కుంటూ వచ్చి గంగానదిలో స్నానం చేస్తున్నారు. వారికి నమ్మకం లేకపోతే సుదూర ప్రాంతాల నుంచి వచ్చి స్నానం చేస్తారా అని అడిగింది. సరే, దాన్ని పరీక్షిద్దాం అని దేవుడు దేవితో అంటాడు. ఇద్దరూ వెంటనే ఒక ప్రణాళిక వేశారు. అది ఎలాగంటే, మనం ఇద్దరమూ భక్తుల వేషంలో గంగానది ఒడ్డుకు వెళ్ళాలి. నేను గంగానదిలో కొద్దిసేపు సుడిగుండంలో చిక్కుకున్నట్లు నటిస్తాను. నువ్వు వెంటనే ఒడ్డు నుండి అరుస్తూ, నా భర్తను ఎవరైనా కాపాడండి అని కేకలు వేయాలి. దానితో పాటు ఇంకొకటి చెప్పు, ఎవరైనా ఒక పుణ్యాత్ముడు అతని దగ్గరకు వెళ్లి అతని జుట్టు పట్టుకుని లాగాలి, మాకు అలాంటి శాపం ఉంది. అనగా ఏ పాపం చేయని ఒకరు మాత్రమే అతన్ని కాపాడగలరు. అలాంటివారు ఎవరైనా నీటిలో దూకి నా భర్తను కాపాడండి అని నువ్వు అరుస్తూ కేకలు వేయి. ఏమి జరుగుతుందో చూద్దాం అని దేవుడు అన్నాడు. సరే అని చెప్పి ఇద్దరూ సాధారణ భక్తుల వలె గంగానది ఒడ్డుకు వచ్చారు. అతను నీటిలోకి దిగి స్నానం చేశాడు. ప్రణాళిక ప్రకారం సుడిగుండంలో చిక్కుకున్నట్లు అరిచాడు. ఒడ్డున ఉన్న ఆమె, అయ్యో, నా భర్తను కాపాడండి, ఎవరైనా కాపాడండి అని కేకలు వేసింది. చాలామంది పరుగెత్తుకొచ్చారు. వెంటనే ఆమె, పాపం లేని పుణ్యాత్ముడు ఒకరు మాత్రమే నా భర్తను కాపాడగలరు, అది విధి. అలాంటి శాపం ఉంది. కాబట్టి పుణ్యాత్ముడు ఎవరైనా అతని దగ్గరకు వెళ్లి అతని జుట్టు పట్టుకుని లాగితే అతను రక్షించబడతాడు అని చెప్పింది. ఆమె ఇలా చెప్పగానే అందరూ ఆశ్చర్యపోయి నిలబడిపోయారు. ఒక్కొక్కరికి వారు చేసిన పాపాలన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకు రావడం ప్రారంభించాయి. సరే, దీనికి మనం అర్హులం కాము అని చెప్పి దూరంగా వెళ్లిపోవడం ప్రారంభించారు. ఈ సమయంలో ఎవరో ఒకరు వేగంగా పరుగెత్తుకొచ్చారు. నదిలో దూకాడు, అతని దగ్గరకు వెళ్లాడు, జుట్టు పట్టుకున్నాడు, లాగాడు, అతన్ని కాపాడి ఒడ్డుకు తీసుకువచ్చాడు. అలా కాపాడిన ఆ వ్యక్తిని దేవీ దేవుడు ఇద్దరూ కలిసి ఒక మండపానికి పిలుచుకువచ్చారు. వచ్చి విచారిస్తున్నారు. ఏమీ తెలియదు అన్నట్లుగా నువ్వు ఎవరు అని అడిగారు. దానికి ఆ వ్యక్తి, నేను ఈ ఊరి అన్నసత్రంలో పనిచేసే ఒక వంటవాడిని అన్నాడు. నువ్వు గంగానదిలో స్నానం చేస్తావా అని అడిగారు. నేను ఈ ఊర్లోనే ఉన్నాను, కాని ప్రతిరోజూ గంగానదిలో స్నానం చేయను, ఎప్పుడో ఒకరోజు అక్కడ స్నానం చేస్తాను అన్నాడు.
గంగానదిలో మునిగి లేస్తే పాపాలన్నీ పోతాయి అని చెబుతారు. అలాంటప్పుడు అక్కడ ఇప్పుడు గంగానదిలో స్నానం చేస్తున్న వాళ్లే తమను తాము పుణ్యాత్ములుగా భావించడం లేదు. అలాంటప్పుడు గంగానదిలో ఎప్పుడు ఒకసారి స్నానం చేసే నువ్వు నిన్ను పుణ్యాత్ముడివని భావించి నన్ను కాపాడటానికి వచ్చావు, అది ఎలా అని దేవి దేవుడు కలిసి ప్రశ్నించారు. దానికి ఆ వ్యక్తి ఇలా అన్నాడు, గంగానదిలో దూకిన తర్వాతే కదా మిమ్మల్ని కాపాడబోతున్నాను. అలా దూకినప్పుడు నా పాపాలన్నీ పోయి ఉంటాయి కదా, నేను పుణ్యాత్ముడిని అయి ఉంటాను కదా, అందుకే ధైర్యంగా వచ్చి మిమ్మల్ని కాపాడాను అంటాడు. వెంటనే సంతోషించిన దేవుడు దేవి అతనికి దర్శనం ఇచ్చారు. సారాంశం: గంగానదిలో స్నానం చేస్తున్న వారికే తమ పాపాలు పోతాయి అనే నమ్మకం పూర్తిగా లేదు. స్నానం చేయని ఒకరికి ఆ నమ్మకం ఉంది. అందుకే అతను దేవుడిని చూడగలిగాడు. దేవుడిని మనం చూడగలమా లేదా అనే గందరగోళం మనకు అవసరం లేదు. నమ్మకంతో జీవించాలి అనే వాస్తవాన్ని ఈ కథ నుండి అర్థం చేసుకుంటే చాలు. ఈ కథ నచ్చి ఉంటే దయచేసి my TV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.